కోవూరు మండలం వేగూరు పంచాయతీలో ఓ ప్రభుత్వ ఉద్యోగి మారుతీ ప్రసాద్ అనే వ్యక్తి నిబంధనలకు విరుద్ధంగా ఏళ్ల తరబడి ఉన్న పంట కాలువను పూడ్చివేసి ప్రహరీ గోడలు నిర్మించాడని రైతులు వాపోయారు. ఈ సందర్భంగా వేగూరు గ్రామ రైతులు మాట్లాడుతూ ఈ మారుతీ ప్రసాద్ అనే వ్యక్తి ఓ రైతు దగ్గర పొలం కొని పొలాలకు నీరు వెళ్లే గుంట కాలువను పూడ్చివేసి కొందరి రైతులకు నీరు అందకుండా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఆ పంట కాలువపై ప్రహరీ నిర్మించుకున్నాడని, నిబంధనలకు విరుద్ధంగా వేగూరు కాలువ నుండి పైపుల ద్వారా తమ పొలాలకు అందవలసిన నీరుని ఆ ప్రభుత్వ ఉద్యోగి ఒక బావి తవ్వించి నీరు నిల్వ ఉంచి తన పొలాలకు వాడుకుంటున్నాడని తెలిపారు. ఇరిగేషన్ అధికారుల సహాయంతో రైతులు కాలువల పూడిక తీస్తున్న సమయంలో అతను అడ్డుకొని కాలువల పనులను నిలిపివేశారన్నారు. ఇప్పటికైనా మా రైతుల మీద దయ ఉంచి ఎమ్మెల్యే ప్రశాంతమ్మ, సంబంధిత అధికారులు ఆ పంట కాలువ పూడిక తీసేందుకు మాకు అనుమతులు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
మాది వేగూరు. ఈ కాలువ దాదాపుగా 90 సంవత్సరాల నుంచి మా పెద్దోళ్ళు ఉన్నప్పటి నుంచి ఉంది. కిందోళ్ళ పోర్దల కాలువ, పైన వాళ్ళకి కాలువ.
నా సైడ్ రా.
ఇది మామూలుగా మానవ కాలంలో చీలద్ది. దీని పేరు వంటకుంట కాలువ. దీని కింద ఒక 100 ఎకరాల పారుదల ఉంది. మా ఊర్లో ఒక 2 సంవత్సరాల క్రితం మారుతి ప్రసాద్ అని ఆయన పొలం కొని ఆ కాలువ అంతా మాదేనని ఆ కాలువను మొత్తం ఆక్రమించుకుంటున్నాడు.
పైన సంఘం ఉంది, ఊరు సమస్య అది.
ఇదేందని అడిగితే కోర్టులున్నాయి, అయ్యి ఉండాయి, ఇయ్యి ఉండాయి అని చెప్పిన ఆయన ఒక పెద్ద ఆఫీసర్ అయిన దానివల్ల అందరినీ బెదిరించేస్తున్నాడు. ఆ కాలువ మమ్మల్ని తోనుకోనీయకుండా కోర్టులు, కేసులు, రంగాలని చెప్తా ఉన్నాడు సార్. మేమందరం పేదవాళ్ళమేను. ఏడెవడో 10 ఎకరాలు ఉండే రైతులు, అందరూ 3 ఎకరాలు, 2 ఎకరాలు, 5 ఎకరాలు ఉండే రైతులేను. మాకు దయచేసి మా కాలువను మాకు ఉండేటట్టు గవర్నమెంట్తో మాట్లాడి మాకు సహాయం చేయండి.
నా పేరు చింతల పెంచలయ్య, నేను ఎస్సీ క్యాండిడేట్ని. మనకు మా ఈ కాలువ కింద 3 ఎకరాలు ఉంది, వేగూరు వంటగుంట కాలువ.
ఏ ఊరు కాలేజ్?
దానికి పారుదల రాకుండా చేయాలని నా మారుతి ప్రసాద్ అనే అతను ఫారెస్ట్ ఆఫీసర్ చూస్తున్నాడు. దాన్ని ఆఫ్ చేస్తున్నాడు, మీకు హక్కు లేదని చేస్తున్నాడు. ఇది 90 ఏళ్ళ నుంచి ఉంది ఈ కాలువ. గ్రామంలో ఎవరినైనా అడగండి. ప్లస్ ఇది గ్రామం సమస్య, ప్లస్ పైన వాళ్ళు ఎస్టీ కాలనీ ఉంది, గిరిజన కాలనీ, దానికి ముంపు కాలువ. ఆల్రెడీ ఎమ్మెల్యే కూడా తెలిసింది ఈ విషయము. అంతకుముందు ఆమె కూడా సహాయం చేస్తుంది. మా ఎమ్మెల్యే ద్వారా తగిన న్యాయం చేయమని మేము కోరుతున్నాము. గోడ కూడా తీయమని చెప్పటంలా, మేము గోడ పక్కన తీయమంటున్నాం.
ఏమంటున్నాడు దాన్ని?
గోడ అంచున కాలువ, గోడ కూడా మన ఆయన నష్టం కూడా చేయమంటున్నాం, గోడ పక్కన ఇవ్వమంటున్నాం అంతే.
దానికి ఏమంటున్నాడు?
దానికి వీలు కదా అంటున్నాడు.
మీకు అసలు కాలువ
ఈ కాలువ దువ్వే వాళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు. వాళ్ళు జేసీబీ వాళ్ళని వాళ్ళకి ఫోన్ చేసి, నేను స్టే తెచ్చాను, నేను అది తెచ్చాను, కోర్టు తెచ్చాను, మా మిస్సెస్ హైకోర్టు లాయరు అది ఇది చెప్తా ఉన్నాడు. మాకు తగిన న్యాయం ఎమ్మెల్యే ద్వారా తగిన న్యాయం చేయండి సార్.
సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ని, మా మిసెస్ సర్పంచ్ కరేట అమరావతి వాళ్ళ హస్బెండ్ని. ఇది మెయిన్ కనీసం ఒక సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది.
ఈ విషయం మెయిన్ ఏంటంటే ఈ కాలువ మానవ కాలువలో నుంచి చీలు కాలువ, దీన్ని వంటకుంట కాలువ అంటారు. ఇది మేము చిన్న పిల్లకాయలప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఉంది. మేము స్కూల్లో చదివేటప్పుడు కూడా ఆ స్కూల్లో నుంచి ఈ కాలువలోకి వచ్చి ఆడుకొని అట్లాగ పోతూ ఉండేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నాకు 48 సంవత్సరాలు ఇప్పుడు, అప్పటి నుంచే తెలుసు ఈ కాలువ గురించి. కానీ ఏంటంటే గతంలో దీన్ని ముగ్గురు అమ్మారు. ముగ్గురిని పిలిపించాము. పిలిపించినా కూడా వాళ్ళ కాలువ మేము అమ్మలేదు, కాలువ ఉందని వాళ్ళు చెప్తున్నారు. కాలువ అయితే ఉంది, మేము అసలు కాలువ అమ్మలేదు. కానీ ఏంటంటే వీళ్ళు మీరు అమ్మేశారు అమ్మేశారు అని వాళ్ళు అంటుంటే వాళ్ళని కూడా మొన్న పిలిపించాము. పిలిపిస్తే వాళ్ళు కూడా కాలువ అమ్మలేదని చెప్పారు. కానీ ఈయన ఏంటంటే కాలువ మీకు ఇది లేదు, ఇట్లేదు, అట్టుంది ఇట్టుంది అనేది చెప్తా.
ఎవరైనా?
ఈ మారుతి ప్రసాద్ అనే అతను ఇక్కడ ఒక ఫారెస్ట్ ఆఫీసర్ పొలం కొని అందరిని ఇబ్బందులు పెడతా ఉన్నాడు.
ఆయన పేరేం పేరు సార్?
నోట్ మారుతి ప్రసాద్ చుట్టూ గోడ కట్టేస్తున్నాడు, కాంపౌండ్ వాళ్ళు మొత్తం ఆక్రమణలోనే గోడ కట్టున్నాడు.
ఇప్పుడు ఆయన పేరు మీద ఉందా ఈ పొలం అంతా?
మొత్తం ఆక్రమణ, గోడంతా ఆక్రమణే, కాలువ పారంబోకలో గోడ కట్టున్నాడు. ఆ నెక్స్ట్ ఏంటంటే అది ఏటు కాలువకి పైపులు పెట్టేసి ఒక పెద్ద బావి తవ్వి ఆ బావిలో నుంచి మోటార్లు పెట్టి నీళ్లు కొడతా. అది అసలు అది మరీ ఘోరమైన విషయం, అది వినాల్సిన విషయం.
అవును సార్, మీరు ఇరిగేషన్ వాళ్ళని విచారించారు కదా?
ఇరిగేషన్ వాళ్ళు మాకు ఈ కాలువ శాంక్షన్ ఇచ్చారు తవ్వుకోమని. ఈ కాలువ ఇరిగేషన్ వాళ్ళు శాంక్షన్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఈ కాలువ తవ్వుతా ఉన్నాం. తవ్వేటప్పుడు అడ్డం పెట్టి ఆడేందంటే ఆ కాలువ మీద ఇల్లు కట్టి గోడ కట్టేస్తున్నాడు.
ఉమ్,
మేము ఇల్లు కూడా తీయమండంలా, సైడ్ ప్లేస్ ఉంది కాబట్టి ప్లేస్లో స్థలం ఇవ్వమని చెప్తున్నాం రైతులందరికీ.
ఉమ్.
మరి
ఇరిగేషన్ వాళ్ళకి మీరు ఇంటిమేషన్ ఇచ్చారు సార్?
ఇరిగేషన్ వాళ్ళే మాకు కాలువ తవ్వుకోమని శాంక్షన్ ఇచ్చింది.
ఉమ్.
మా మేడం గారు ఎమ్మెల్యే గారు ద్వారా, ఎమ్మెల్యే గారి చొరవతో మేము దీన్ని ఇరిగేషన్ ద్వారా పెట్టుకొని తవ్వుకోవాలనుకుంటే మా మేడం గారు కూడా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి ఎమ్మెల్యే గారు మా అమ్మగారు మాకు శాంక్షన్ ఇప్పించింది. కానీ వీళ్ళు ఏంటంటే ఇట్లా అడ్డం పెడతా ఉండరు. మొత్తం ఇక్కడ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది. ఆ ఎస్టీ కాలనీలో కనీసం ఒక 50 ఇళ్ళు 60 ఇళ్ళు ఉంటాయి. ఎల్ల వచ్చిందంటే మొత్తం కంప్లీట్గా ఎల్ల మునిగిపోద్ది. మొన్న ఎల్ల కూడా వాళ్ళని స్కూల్లో తీసుకొని వచ్చి పెట్టి వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి చేయాల్సినవన్నీ మా మేడం గారు కూడా వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేసిన దుప్పట్లు అన్నీ ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. అట్టా ఈ కాలం వల్ల వాళ్ళ గ్రామం కంప్లీట్గా మునిగిపోద్ది
తోకుంటే.
తవ్వకపోతే. అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఈ చుట్టూ ప్రహరీ కట్టిన దానివల్ల ఎల్లవ నీళ్ళన్నీ దీని మీద పడి వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఊరు మొత్తం స్టాక్ అయిపోతుంది, వాటర్ స్టాక్ అయిపోతుంది కంప్లీట్గా ఊరంతా. ఈ సమస్యని కనీసం సంవత్సరం నుంచి పడతా ఉన్నారు. ఏదో ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారని మనం స్టార్ట్ చేసాం. తవ్వేటప్పుడు ఇక్కడ అట్లాగా అడ్డం పెట్టేసి ఆపేసి కోర్టులు గీట్లు అవి అంటా ఉన్నారు, కేసులు పెడతాం, మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు అందరినీ. మా ఎమ్మెల్యే గారికి అమ్మగారికి చెప్పుకుంటున్నాం, అమ్మ మా రైతుల సమస్యల్ని మీరు తొందరగా మాకు దీన్ని పరిష్కారం చేసి మా రైతులందరికీ మాకు కాలువ తవ్వించాలని మేము కోరుకుంటున్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.